హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ ఫ్రైడే. ఈరోజు ఫ్రైడే మార్నింగే ఇంకా యాజ్ యూజువల్ నేను ఫ్రైడే pooja vlogs అన్నీ దాంట్లో షేర్ చేస్తున్నాను కాబట్టి సో ఈరోజు ఇంకా జస్ట్ అట్లా పూజ చేసేసుకున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది ఈరోజు. వీడియో తీసేది ఉంటే మటుకు చాలా లేట్ అవుతుంది అనమాట. లేదు అంటే నార్మల్గా నాకు సిక్స్కి అంతా సిక్స్ లోపల అయిపోతుంది పూజ. ఎందుకంటే వీడియో తీసుకోవాలి, ఇక్కడ సెట్ చేసుకోవాలి, వీడియో ఎక్కడ బాగా వస్తుందా లేదా అట్లా చూసుకుంటూ వీడియో తీసుకోవాలి కాబట్టి లేట్ అవుతుంది. కానీ ఈరోజు పూజ అయితే త్వరగా అయిపోయింది. అండ్ ఈరోజు ఫ్రైడే అమావాస్య కూడా ఉంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పూజ అయితే చేస్తూ ఉంటాం. అంటే మనం కొంచెం ఇంకా బాగా చేసుకుంటూ ఉంటాం అనమాట. అమ అమావాస్యకి రెమెడీస్ అట్లా ఉంటాయి కదా, సో అట్లా పూజ అయితే చేసేసుకున్నా. పూజ చేసేసుకొని ఇప్పుడైతే రెడీ అయి ఉన్నాను. అండ్ నిన్న నైట్ సద్దలు సజ్జలు ఉంటాయి కదా, అవి నానేసాను అనమాట. అవి లడ్డు చేద్దామని చెప్పేసి నానేసి మార్నింగే లేచి కొంచెం అంటే ఆరబోసాను. ఆరేసిన తర్వాత మిక్సీ పడదాం అనుకున్నాను, బట్ మిక్సీ పడుతుంటే సరిగ్గా రావట్లేదు, అందులో లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు టైం అయిపోతుంది కాబట్టి ఇంకా కొంచెం పట్టాను. అంటే ఒక పావు కేజీ మైనంగా పట్టాను, ఒక కేజీ నానేసాను, పావు కేజీ పట్టాను, మిగతాది వస్తలేదు, లేట్ అవుతుంది. అందుకే అవి మిషన్ కన్నా ఇచ్చేస్తే కొంచెం త్వరగా మంచిగా పడతారు కదా మెత్తగా అని చెప్పేసి లడ్డు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సజ్జ లడ్డు బాగుంటుంది. సో బియ్యం యాడ్ చేయకుండా ఓన్లీ సజ్జలు ఒకటే వేసేసి లడ్డు చేద్దాం అనుకుంటున్నా. ప్రోటీన్ కదా, మంచిగా సజ్జలు చాలా గట్టి. సో అంటే మనకు మిల్లెట్స్ తినడం చాలా మంచిది హెల్త్కి. అందుకు పిల్లలు అయితే మామూలుగా సజ్జ రొట్టె అట్లాంటివి తినరు. మా వరకు మేము సజ్జ రొట్టె కోసం కొంచెం తీసుకొని మిగతాదైతే లడ్డు పట్టిద్దాం అనుకుంటున్నా. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీ కనుక నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోదండి. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది మిషన్ తెచ్చిన రోజు అనమాట. సో మిషన్ తెచ్చిన రోజు ఎట్లా ఉంటుంది ఏంటి అని ఒకసారి చెక్ చేస్తున్నా. అంటే పిల్లలు రివర్స్ తొక్కితే దాంట్లో ఉన్న నిడిల్ తునిగిపోతుందని చెప్పేసి నేను ఒకసారి స్టిచ్ చేసి చూపిస్తున్నా అనమాట. అమ్మ నీకు వస్తుందా లేదా అని చెప్తే చేసి చూపిస్తున్నా. ఇక్కడ ఇక్కడ నేను సద్దలు అయితే క్లీన్ చేస్తున్నా. సద్దలు చాలా స్వీట్గా ఉంటాయి కదా, అంటే దీంతో ఒక లడ్డు రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం ఇక్కడ సద్దల్ని నైటే నీట్గా వాష్ చేసేసి నైట్ అంతా సోక్ చేసి పెట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి కొంచెం ఆరబెట్టేస్తే బాగుంటుంది. దీంట్లో అయితే డస్ట్ ఎక్కువగా లేదు కానీ కొంచెం క్లీన్ చేస్తే బెస్ట్ కదా అని చెప్పేసి నైట్ అంతా సోక్ చేసిన తర్వాత డస్ట్ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తుంది అని చెప్పేసి చూస్తున్నా. ఏం లేదు డస్ట్. సో మొత్తం నీట్గా నైట్ అంతా నానితే మార్నింగ్ పచ్చివి కూడా తినొచ్చు.
ఏ వీడియో తీస్తున్నావా?
నేనేమైనా కంప్యూటర్ రిపేర్ చేసి.
నేను అక్కడ సైడ్ వంటింట్లో సద్దలు నానేస్తున్నా. సో ఇక్కడ పిలుస్తుంటే పలకకపోతే ఏం చేస్తున్నారా అని చూస్తున్నా. సిస్టమ్ అంటే ఇది ల్యాప్టాప్ ఉంది కదా, అది ఏమైందంటే నేను వాడినంత బీభత్సంగా ఎవరు వాడుండరు. సో నేను ఒక్కడనే కాదు, పిల్లలు కూడా వాడుతుంటారు కాబట్టి అది హ్యాంగ్ అయిపోయింది అనమాట. సో దానికి ఏం ప్రాబ్లం అని చెప్పేసి పోస్ట్ మార్టం చేస్తున్నారు ఇక్కడ. మొత్తం పాటలు పాటలు అంతా తీసేసి ఏమైందా అని మొత్తం చూస్తున్నా అనమాట. సో డస్ట్ ఒకసారి క్లీన్ చేసాం, అయినా సరే వర్కౌట్ అవ్వలేదు. అది షెడ్కి వెళ్తే కానీ అది మంచిగా పనిచేయదనమాట. సో ఈ నైట్కి ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఫ్రైడే కాబట్టి మార్నింగ్ మార్నింగే నేనైతే ఇంకా మామిడాకుతో స్టార్ట్ చేసేసాను అనమాట. పూజా బ్లాగ్ ఎక్కువ షేర్ చేయట్లేదు రండి. సో రెగ్యులర్గా నేను ఫ్రైడే పూజ అయితే చూపిస్తున్నాను కాబట్టి ఇంకా ఈసారి ఏం క్లీన్ చేయట్లేదు. ఇంకా మార్నింగే ఇట్లా మామిడాకుతో స్టార్ట్ చేశాను అనమాట డే అనేది. అండ్ గడపకి పసుపు పసుపు పెట్టేసి పసుపు బొట్లన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తాను అండి. వీడియో షూట్ చేయకుంటే మటుకు త్వరగా అయిపోతుంది అనమాట పూజ అనేది. ఇంకా వీడియో షూట్ చేయాలంటే ఇక్కడ సెట్ అవుతుందా, ఆ సెల్ఫ్లోనా, ఫ్రిడ్జ్ మీదనా అనుకుంటూ అయిపోతుంది. సో చూసారా, సిక్స్ ఓ క్లాక్కి నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో బయట వాతావరణం ఇంకా నైట్ మాకు లైట్గా వర్షం పడింది అనమాట. సో మార్నింగ్ చూడండి కూల్ క్లైమేట్ ఉంది. పూజ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు రెసిపీస్ కూడా త్వరగా త్వరగా అయిపోతున్నాయి అనమాట. సో స్టవ్ కూడా నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నా. నైట్ అంటే థర్స్డే రోజు నైట్ హాఫ్ పని చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ ఫ్రైడే రోజు మార్నింగ్ కొంచెం ఎక్స్ట్రా వర్క్ లేకుండా పని అనేది త్వరగా అయిపోతుందని చెప్పేసి. అండ్ స్టవ్ కూడా నీట్గా తుడిచేసి మళ్ళీ మార్నింగ్ ఒకసారి టిష్యూతో తుడిచేసి ఇలా పూలు బొట్లు పెట్టేసి స్టవ్కి పూజ చేసేసుకుంటా. పూజ అయిపోయింది కాబట్టి ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే పాలు కాస్తున్నా. నెక్స్ట్ ఈరోజు ఆలూ ఫ్రై, I mean aloo fry చేసిస్తా అన్న, బట్ పిల్లలు ఏమంటే ఆలూ రైస్ చేసి ఇచ్చేయమన్నారు. సో ఆలూ ఫ్రై అయినా ఒకటే, ఆలూ రైస్ తీసుకెళ్ళి ఆలూ ఫ్రైలో కలిపినా ఒకటే, ఆలూ రైస్ అయిపోతుంది. ఎక్కువ శాతం నేను రైస్ కుక్కర్లోనే పెట్టేస్తాను అనమాట. పొళ్ళుగానే వస్తుంది కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే. అండ్ ఇక్కడ ఏంటంటే నేను కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నా. దాంట్లో మినపప్పు, జీలకర్ర అంటే పోపు దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకొని పచ్చికరివేపాకు ఆయిల్లోనే వేస్తే బాగుంటుంది క్రిస్పీగా తినేటప్పుడు. ఫ్రై కదా మనం చేసేది కాబట్టి క్రిస్పీగా ఉంటుంది కరివేపాకు. నెక్స్ట్ ఆలు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో అయిపోయిందండి, అందుకే నేను షాప్లోంచి తీసుకొచ్చాను అనమాట. సో దీంట్లో అల్లం ఎక్కువ యాడ్ చేస్తారు కదా, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు స్మెల్ ఉండదు అండ్ టేస్ట్ కూడా ఉండదు. కానీ ఇప్పుడు తప్పనిసరి ఇది ఆలు రైస్ పిల్లల వరకే అండి, ఎందుకంటే ప్రతి ఫ్రైడే ట్యూస్డే నేను అల్లం వెల్లుల్లి తినను కదా, సో పిల్లల వరకే అనమాట. అండ్ ఇక్కడ కొంచెం ఒక చిన్న మెంతి కూర కట్ట అయితే ఒకటి యాడ్ చేస్తున్నా. మెంతాకు ఉంటుంది కదా, అది ఒక కట్ట వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసేసి ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అంటే ఆయిల్లోనే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఉంటుంది కదా, బ్రౌన్ కలర్ వస్తే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసేటప్పుడే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తే అది కూడా చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట, కొత్తిమీర కూడా. ఇంకా రైస్ వేసేసి వేడి వేడి రైస్ ఒక ఫైవ్ మినిట్స్ అలా వేడి మీదనే కలిపేస్తే మొత్తం మసాలా అంతా ఆ రైస్కి పట్టేస్తుంది అనమాట. సో టేస్ట్ బాగుంది. అండ్ తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ ఉల్లిపాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో కొంచెం సోయా సాస్ ఉంటే బాగుంటుంది, కానీ పిల్లలకి నేను అలవాటు చేయలేదండి. సో బయట ఎప్పుడైనా తిన్నా కూడా డైజెస్ట్ అవ్వదన్నమాట, ఈవెన్ నాకు కూడా డైజెస్ట్ అవ్వదు. అందుకే నేను సోయా సాస్లు ఇవన్నీ వాడను. సో నెక్స్ట్ ఎప్పుడన్నా తీసుకొస్తే లైట్గా వాడడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లు అంటే ఎప్పుడైనా సరే కొంచెం సాస్లు అవి పడితేనే బాగుంటాయి. సో ప్రస్తుతానికైతే బాక్స్ కట్టేస్తున్నా. మార్నింగ్ త్వరగా పని అయిపోతే ఎంత హాయిగా అనిపిస్తుందో. వీడియో ఎడిట్ చేసినా కూడా నాకు హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నమాట. సో పిల్లలకి బాక్స్ పట్టేసిన తర్వాత నేనైతే పూజ కంప్లీట్ చేస్తాను. సో ఫ్రైడే వచ్చిందంటే పూలతో పూజ మందిరం మొత్తం నిండుగా అయిపోతుంది. అండ్ కుండ పైన ఉంది కదా, ఎల్లమ్మ కుండ పైన రోజ్ ఫ్లవరు, అది అమ్మ ఇచ్చిందనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో మొన్న చూసాం కదా మనం రోజ్ ఫ్లవరు. అది మార్నింగే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి చూడండి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. మార్నింగ్ మార్నింగే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అష్టోత్తరాలు చదువుకోవడానికి కూడా టైం ఉంటుందన్నమాట. ఎర్లీగా అయిపోతే నార్మల్ టైంలో మటుకు త్వరగా లేయంలేండి. సో ఈ ఫ్రైడే వచ్చిందంటే చాలా ప్లెజెంట్గా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తాయి నాకు. అండ్ మనం తెచ్చాం కదా మిషను, సో అది సెకండ్స్లో తెచ్చినా ఫస్ట్ హ్యాండ్ తెచ్చినా అది మంచిగా పూజ చేసుకుంటేనే కదా మన ఇంటికి వచ్చిన లక్ష్మి కాబట్టి. సో నేను ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పిల్లలందరినీ పంపించిన తర్వాత నేను నిదానంగా ఇక్కడ మళ్ళీ ఒకసారి తుడిచేసుకొని మిషన్ని ఒకసారి పూజకి అంటే పూజ చేస్తున్నాను అనమాట. బొట్లు, గంధము, బొట్లు అన్నీ పెట్టేసి పువ్వులు కూడా పెట్టేస్తున్నాను అనమాట. సో ఏదైనా సరే అండి, ఏ ఒక్క చిన్న వస్తువు అయినా సరే మనకి లక్ష్మీ స్వరూపం కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అది అన్ని రోజులు మన దగ్గర ఉండిపోతుందన్నమాట. సో నా ఇంటికి ఏ వస్తువు వచ్చినా సరే నేను ఇలాగే అంటే ఈవెన్ ఒక చిన్న వస్తువు వచ్చినా నేను అలాగే లక్ష్మీ స్వరూపంగానే అనుకుంటాను. సో మన ఇంటికి రావాలని ఎన్ని ఇయర్స్ నుంచి అనుకున్నానో ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ధూపం చూపించేసి ఇట్లా నమస్కారం చేసుకొని, అండ్ కొబ్బరికాయ కూడా కొట్టాలి అని అన్నారు, బట్ నేనైతే కొబ్బరికాయ కొట్టలేదు, నైవేద్యం అరటి పండ్లు పెట్టేసా. సో నైట్ నానబెట్టాను కదా నేను సజ్జలు, అవి ఇక్కడ ప్లేట్లో పెట్టి కొంచెం గాలికి, ఎండకు పెట్టలేదు ఎందుకంటే ఎండలేదు కాబట్టి. సో ఎండకు పెట్టకుండా ఇట్లా టూ ప్లేట్స్లో వేసేసి స్మెల్ వచ్చేస్తాయి అనమాట ఎక్కువసేపు పెడితే. సో నేను వెళ్ళేంత వరకు పెట్టేసి తర్వాత తీసేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా ప్లేట్లో వేసి ఆరబెట్టేస్తున్నా, నీడకే ఆరబెట్టేసేయాలి. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత దీన్ని పిండి కొట్టిస్తే లడ్డు చేయాలా రొట్టె చేయాలా అని ఆలోచిస్తా. శుక్రవారం కదండి, రోల్ అయితే నా దగ్గర రోల్ ఉంది, బట్ ఏమంటే అవి లోపల దంచడానికి మెత్తగా అంటే సాఫ్ట్గా లేదు, సాఫ్ట్గా ఉంది లోపల రాయి అనేది. గరుకుగా ఉంటే మనకి మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. సో ఈరోజు చిన్న రోల్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. కొంచెం చిన్న చిన్నవి ఏమన్నా మనం దంచుకోవచ్చు కదా, మసాలా పచ్చళ్ళు అట్లా అని. సో ఇంటికి వచ్చినమ్మటే కొంచెం వాష్ చేసేసి మంచిగా ఇట్లా పసుపు, రోలు అంటే కూడా లక్ష్మీదేవికి సమానమే కదా. సో ఇలా పసుపు బొట్లు అన్నీ పెట్టేసుకొని రోటికి కూడా మంచిగా పువ్వులు, మనం ఎంత బాగా దేవుణ్ణి అలంకరిస్తామో అలాగే రోల్ని కూడా మనం మంచిగా పూలు బొట్లు పెట్టేసుకొని బాగా అలంకారం చేసుకోవాలన్నమాట, పూజ చేసుకోవాలి. సో రోల్ ఎప్పుడైనా సరే వంట అయిపోయినమ్మంటే క్లీన్ చేసుకుంటే మంచిది, లేదంటే అత్తింటి వాళ్ళకి గొడవలు వస్తాయి రోలు కడక్కుంటే అని అంటారనమాట. సో అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, కానీ ఎవరైనా సరే ఇప్పుడు మనం రోట్లో దంచుకున్న తర్వాత క్లీన్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాము. సో ఈరోజు చిన్న రోలు కూడా తీసుకొచ్చేసాను అనమాట. అండ్ దీంట్లోంచి ఇంకా ఫస్ట్ అయితే దీంట్లో బియ్యం పోసి, తడి బియ్యం కానీ పొడి బియ్యం కానీ ఏదైనా వేసి మంచిగా రు రోల్ని బాగా రుబ్బేస్తే దాంట్లో ఉన్న విస్ ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక అనేది పోతుందంట. సో నేను ఇది కొంచెం ఆరిన తర్వాత క్లీన్ చేసి బియ్యం అయితే నూరాలనుకుంటున్నా. ఇది నేను ఈవినింగ్ అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు కనిపించింది, సో అప్పుడు తీసుకొని వచ్చాను అనమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసి ఇలా దీపం ధూపం పెట్టేసాను అనమాట. కొంచెం బెల్లం ముక్క అయితే పెట్టేశాను. అండ్ ఈవినింగ్ పూజ కూడా చేసేసుకున్నా. మార్నింగ్ శారీ కట్టుకునే వీలు లేదు కాబట్టి, అంటే టైం లేదు, సో అందుకోసం ఇంకా శారీ కట్టుకోవడం ఎందుకులే అని ఇంకా ఈవినింగ్ కట్టుకున్నాను అనమాట. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా శారీ కట్టుకుంటా అండి. అవి క్లీన్ చేసేటప్పుడు మటుకు కొంచెం అంటే కొంచెం డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను అనమాట. అండ్ ఇంటి దగ్గరికి ఈ మధ్య పూలు వస్తున్నాయి, పూలు అయితే చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. పూలు అయితే డైలీ నేను దేవుడికి తీసుకుంటాను కాబట్టి నాకు డైలీ కావాలని చెప్పాను. ఇంకా మా నైట్ అయితే ఇంకా డిన్నర్లోకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. పూలైతే నిదానం కట్టుకుంటున్నాను అనమాట. సో పువ్వులు రేపటి రోజుకు వస్తాయి కదా అని చెప్పేసి ప్రతిరోజు అయితే పువ్వులు తీసుకొని వస్తా అండి. ఈ మధ్య ఏంటంటే ఇంటి దగ్గరికే వస్తున్నాయి అనమాట పువ్వులు, కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే తీసుకొని అయినా సరే మనకి నమ్మకం లేదనమాట ఇక్కడ వస్తాయి రావు అని చెప్పేసి. ఇంటి దగ్గర వస్తే కూడా పర్వాలేదు, ట్వంటీ రూపీసే కదా తీసేసుకుంటా. అండ్ వచ్చేటప్పుడు కూడా అంటే ఆఫీస్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా రెండు మూరలు అట్లా తెచ్చిపెట్టుకుంటా అనమాట స్పేర్గా. సో ప్రతిరోజు దేవుళ్ళని అట్లా పూలమాలలు వేసి చూసుకొని అలవాటైపోతుంది. ఒక్కరోజు పువ్వులు లేకుండా చూస్తే మటుకు అది ఎందుకో పూజా మందిరం అంతా బోసిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి వచ్చేటప్పుడు స్పేర్గా ఒక రెండు మూరలు తీసుకుంటా. ఒకవేళ లేట్ నైట్ అయిందనుకోండి మా వాళ్ళకి చెప్పేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా పువ్వులు నీట్గా కట్టేస్తున్నా.
అదండి ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అయితే. సింపుల్ వ్లాగ్, చిన్న వ్లాగ్. మీకు ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then.